ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు, మీ కుటుంబాలకు వందనాలు. సంగమా, మీరందరూ కూడా బాగున్నారని తలుస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీలో ఎవరైనా మీ ప్రార్థన అవసరాన్ని మాకు తెలియపరచండి. కామెంట్ ద్వారా మీ కొరకు ప్రార్థన చేస్తామని ప్రభుదాసుడిగా మీకు తెలియపరుస్తున్నాం. సంగమా, అందరూ బాగున్నారా? ప్రతి ఉదయకాలపు వాగ్దానాలు మీకు దీవెనగా ఉన్నాయా? దీవెన ఉన్నవారు ఆ వీడియోకి ఒక లైక్ చేయండి, కామెంట్ ద్వారా మీ యొక్క రెస్పాన్స్ తెలియపరచండి. దేవుని చిత్తమైతే మీకు ప్రేరేపణ కలిగితే ఈ ఛానల్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రభు దాసుడిగా మీకు మనవి చేస్తున్నాను. ఈ ఉదయకాలపు వాగ్దానం మనం చదువుకొని ధ్యానం చేద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఒక మాటను మనము ధ్యానం చేసి ఈ దినపు జీవితాన్ని మనము కొనసాగించుకుందాం. ఆదికాండ గ్రంథం 15వ అధ్యాయం మొదటి మాట నేను చదువుతా, శ్రద్ధగా ఆలకిద్దాం. ఇది జరిగిన తర్వాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పాను. ఆమేన్. సంగమా, ఒక మంచి మాట పరిశుద్ధాత్ముని పగలు మనకు మాట్లాడుతున్నాడు. నీ బహుమానము అత్యధిక మగును. ఆమేన్. భయపడకుము, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధిక మగును. ప్రియ దేవుని జనాంగమా, అబ్రాహాము దగ్గరికి యెహోవా వాక్యము దర్శనరీతిగా వచ్చి మాట్లాడుతుంది. అప్పటికే నిరుత్సాహంలో ఉన్నాడు, అప్పటికే ఇబ్బంది కొలుములో ఉన్నాడు. ఇక మాకు పిల్లలు కలగరు, ఇక మా పిల్లలు రారు, ఉండరు, మా ఇంటి పెద్దదాసుడు ఎలియాజరే మా సమస్త ఆస్తికి వారసుడు అని నిర్ధారణకు వచ్చారు అబ్రాహాము తన భార్య శారా. నిరుత్సాహాల మధ్య, గలిబిలి మధ్య, కలవరాల మధ్య వారి జీవితము ఒక్కసారిగా భయాందోళన గురి చేయబడుతుండగా దేవుడు వాక్యము ద్వారా ప్రత్యక్షమై అబ్రాహాముతో మాట్లాడుతున్నాడు. అబ్రామా భయపడకు, నేను నీకు కేడము, నీ బహుమానము అత్యధిక మగును. ఆమేన్. అబ్రాహాము జీవితంలో ఉన్న కొరత, అబ్రాహాము జీవితంలో ఉన్న కొదువ ఏంటంటే గర్భ సంతానం. ఇస్సాకును దేవుడు ఇస్తానని వాగ్దానం ఇచ్చాడు, అది పొందుకోలేకపోయాడు. దాని కొరకైన ఆశ, ప్రార్థన, విశ్వాసము దేవుని సముఖంలో జీవిస్తున్నాడు. దేవుడు తన విశ్వాసాన్ని, తన యొక్క నిరీక్షణను తీసివేయకుండా తనకు బహుమానంగా గర్భఫలాన్ని ఇవ్వాలని ఆశపడ్డాడు. ఆమేన్. దేవుడు ఇచ్చినట్లు వాగ్దానం ఇచ్చినట్లుగానే శ్రేష్టమైన ఇస్సాకునిచ్చాడు, గర్భాన్ని ఆశీర్వదించాడు. ప్రభు అంటాడు, ఆకాశ నక్షత్రాలు చూసి అలా ఉంటే నీకు పిల్లలు అన్నాడు, భూమి మీద ఇసుకను చూసి అలా ఉంటే నీకు పిల్లలు అన్నాడు. అబ్రాహాముకి రెండు రకాల సంతానం ప్రభు ఇచ్చాడు. ఒకటి ఆకాశ నక్షత్రాలు వాగ్దాన సంతానం, ఇస్సాకు సంతానం అయితే, ఇసుక రేణువులు ఇష్మాయేలు సంతానం. ప్రభు వారిని ఉన్నతంగా దీవించారు. అలాగైతే ఒక మాట దేవుని సేవకుడిగా ఈ పగలు ఈ వాక్యం ద్వారా అబ్రాహామున్న కొరతలో అబ్రాహాముకు సమృద్ధి ఇచ్చిన దేవుడు, బహుమానం అత్యధికం చేసిన దేవుడు. ఈ పగలు నువ్వు ఏ కొరతలో ఉన్నావో, ఈ పగలు నీకు ఏ అవసరతలో ఉన్నావో, ఏ అక్కర నీ ముందర కనబడుతుందో, ఆ విషయంలో ఎంతగా నీరసపడ్డావో, ఎంతగా అవమానపరచబడ్డావో, ఎంతగా దుఃఖపడుతున్నావో, నాకంటే నువ్వే బాగా ఎరిగిన వాడవు, ఎరిగిన దానవు. నా యేసయ్య నీ విశ్వాసాన్ని, నీ భక్తిని గమనించి ఈ పగలు నీకు వాగ్దానంగా చేస్తున్న ఒక మంచి మాట, నీ బహుమానము అత్యధిక కాబోతుంది. ఆమేన్. నీ బహుమానము ఆశీర్వదించబడబోతుంది. స్తోత్రం. అది గర్భఫలమైన, అది ఆర్థికమైన, అది ఉద్యోగమైన, వ్యాపారమైన, నువ్వు ఆలోచించు ఏ పనైనా నా యేసయ్య సఫలీకృతం జరిగించునుగాక. నా యేసయ్య నీ కార్యాన్ని సఫలపరచునుగాక. ఏమైతే ఆశపడి ప్రార్థన చేస్తున్నావో, ఇదేమో ఏం జరగాలని కోరుకుని ప్రార్థన చేస్తున్నావో, ఇదేమో ఏదైతే నీ దగ్గర ఉండాలని కోరుకుంటున్నావో, నా యేసయ్య అట్టి ఆశీర్వాదంతో నీ బహుమానమును అత్యధికం చేయునుగాక. భయాలు, అనేక రకాల భయాలు ఉండొచ్చు, అనేక రకాల కలవరాలు నిన్ను ఆవరించి ఉండొచ్చు, అనేక రకాల మాంత్రిక తాంత్రిక శక్తి యొక్క పీఠాలు నిన్ను కలవరపరచొచ్చు. ఈ పగలు నా యేసయ్య నీ ప్రతి బలహీనత గద్దించి నిన్ను ఆశీర్వదించి ఉన్నతంగా మార్చునుగాక. దేవుని కృప నిన్ను ఏలుబడి చేయునుగాక. హల్లెలూయా. అబ్రాహామును దీవించిన దేవుడే నేటికి సజీవుడు, నీకు బహుమానం ఇచ్చేవాడు. నా యేసయ్య సీయోను నుండి నీ బహుమానమును అత్యధికం చేయునుగాక. సీయోను నుండి నా యేసయ్య నీ గర్భఫలాన్ని ఆశీర్వదించునుగాక. సీయోను నా యేసయ్య నీ చేతి పనిని దీవించునుగాక. సీయోను నా యేసయ్య నీ మీద వరాల జల్లు కుమ్మరించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రాహామున్న భయాల మధ్య భయమంతా తొలగించి శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చినట్లుగా ఈ చివరి దినాల్లో, ఈ భయంకర దినాల్లో నా యేసయ్య నీ బహుమానము వృద్ధి చేయునుగాక. నీ యొక్క గర్భ సంతానాన్ని దీవించునుగాక. నీ చేతి పని, నీ యొక్క సమస్తాన్ని నా యేసయ్య ఆశీర్వదించునుగాక. సీయోనులో నా దేవుడు ఈ పగటి కాల వేళ తన కృపతో నిన్ను ఆవరించి, తన రాకడ సిద్ధపరిచి నీ బహుమానాన్ని ఆశీర్వదించునుగాక. దేవుడి వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రం. అబ్రాహామును దీవించిన వాడా, ఈ పగలు నీ వాక్యం విన్న నీ ప్రజలను మీరు దీవించి ఆశీర్వదించండి. ఈ బహుమానమును అయ్యా వృద్ధి చేసి మీరు వర్ధిల్లం చేయమని, ఈ బిడ్డకు ప్రతి అవసరం దగ్గర నీ మహిమను తెచ్చమని యేసయ్య ఘననామములో అడిగిన మనవులు పొందుకొనుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరి కొరకు మరి యేసయ్య నామములో వందనాలు. నిశ్చయముగా నా దేవుడు సీయోను నుంచి మిమ్మలను, మీ కుటుంబాలను నిండారుగా ఆశీర్వదించి మీ బహుమానమును అత్యధికం చేయునుగాక. ఆమేన్. May God bless you all. May God bless you all.